నిజంగా తనూజ లాంటి అమ్మాయి ప్రతి ఇంట్లోనూ ఉండాలబ్బా. ఎందుకంటే కనుక ఎవరైనా తప్పు చేస్తే ఇది చ అలా చేయకూడదు, అలా చేయకూడదని కరెక్ట్ వేలో నడిపించాలి అంటూ నిజంగా చేయి పెట్టి నడిపిస్తుందని చెప్పుకోవాలి తనూజ. తనూజ వాళ్ళ నాన్నగారు తనూజని ఎందుకు మిస్ అయ్యారో నాకైతే అర్థమే కావట్లేదు అంటూ భరణి అయితే కనుక లైవ్లో సంజనాకి సుమన్ శెట్టికి చెప్పుకొచ్చాడు. ఇక అసలు విషయానికి వచ్చేస్తే గార్డెన్ ఏరియాలో సంజన, సుమన్ శెట్టి, భరణి వీళ్ళు ముగ్గురు కూర్చున్నారు. ఇక ఇందులో భాగంగానే సంజన అయితే భరణితో మాట్లాడుతూ మీరు చాలా ఫ్రీ అయిపోతున్నారు, ఏదేమైనా సరే నాకేమనిపిస్తుంది అంటే లైన్ is back అన్నట్లు మళ్ళీ నాకు ఒక లైన్లో మాట్లాడుతున్నామేమో అనిపిస్తుంది అంటూ సంజన అయితే భరణికి చెప్పుకొచ్చింది. ముఖ్యంగా మీరు తనూజని నామినేషన్స్లో చేయడం, అలాగే దివ్యని నామినేషన్ చేయడం, ఏది ఏమైనా సరే మీరు ఇప్పుడు ఎలాగైతే గేమ్ ఆడుతున్నారో ముందు కూడా గేమ్ ఆడుతూ ఉంటే ఖచ్చితంగా మీరు ఎలిమినేట్ అయ్యి వెళ్ళేవారు కాదు అంటూ సంజన భరణికి చెప్తుంది. అయితే భరణి మాట్లాడుతూ నా గేమ్ ప్లే మారటానికి నేను ఇలా ఉండడానికి ముఖ్యమైన కారణం ఎవరు అంటే తనూజ అని చెప్తాను. ఎందుకంటే నేను హౌస్లోకి వచ్చిన తర్వాత నాకు కూర్చోబెట్టి చెప్పింది, నాన్న మన బాండింగ్స్ ఎప్పుడు కూడా బయట ఇక్కడ ఒకలానే ఉంటాయి, కానీ గేమ్లో మాత్రం అలా చూపించొద్దు. ఒకవేళ మీరు నన్ను నామినేషన్ చేయాలనిపించినప్పుడు నన్ను నామినేషన్ చేయండి, ఏం పర్వాలేదు. ఇక్కడ మీరు గేమ్ ఆడటానికి వచ్చారు, నేను గేమ్ ఆడటానికి వచ్చాను. సో మీరు నాన్నగా నా మనసులో ఉన్నారు, నేను కూతురుగా మీ మనసులో ఉన్నాను. కాబట్టి మీరు ఏదైతే మాట్లాడతారో అదే కళాఖండిగా మాట్లాడండి, స్టాండ్ తీసుకోండి, గేమ్ బాగా ఆడండి అంటూ మీరు కూడా టాప్ ఫైవ్లో ఉండాలి అంటూ నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేసి నిజంగా నాకు ఒక మంచి బూస్టప్ ఇచ్చింది తనూజ. ఈరోజు నేను దివ్యతోనే బ్రేక్ చేసుకుని మాట్లాడకుండా తనని నామినేషన్ చేశాను. ఇంత ధైర్యంగా తనూజ చెప్పిన మాట వల్లనే చెప్పాలి. ఏదైనా తన స్టైలే వేరబ్బా, తన మాట తీరే నెక్స్ట్ లెవెల్. తనలాంటి అమ్మాయి ప్రతి ఇంట్లోనూ ఉండాలి అబ్బా అంటూ సంజనకి సుమన్ శెట్టికి చెప్తున్నాడు భరణి. అంతేకాకుండా భరణి అంటున్నాడు, ఈ వారం నా గేమ్ చాలా బాగా ఆడుతున్నాను. లాస్ట్ వీక్ నాగార్జున సార్తో సూపర్ ఆడమని ఎలాగైతే చెప్పించుకున్నారో అలాగే ఈ వారం కూడా ఆడతాను. అలాగే ముఖ్యంగా నన్ను మొదటిగా ఆడియన్స్ సేవ్ చేశారు అంటే నా మీద వాళ్ళకు నమ్మకం వచ్చింది కదా. ఏదేమైనా సరే ఇమాన్యుయల్ కూడా అన్నాడు కదా, నేను ఫిజికల్గా అయితే గేమ్లు కరెక్ట్గా ఆడట్లేదని చెప్పి ఒక్కొక్కరికి చూపిస్తానంటూ భరణితో చెప్పుకొచ్చాడు లైవ్లో. మరి మొత్తానికి నా గేమ్ మారటానికి నేను ఇలా ఉన్నాను అంటే దానికి కారణం తనూజ అంటూ భరణి ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్టా కాదనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day.